Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఏపీ రాష్ట్ర సర్కార్ ఇప్పుడిప్పుడే కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. వీరందరూ ఇరవయో తేదీలోగా వీ ఈ రైతులందరూ ఈ నెల ఇరవయో తేదీలోగా ఈ పత్రాలను మనకి రైతు సేవా కేంద్రాల్లో ఇవ్వాలి. అలాగే అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత డబ్బులు మీ ఖాతాలో ఎప్పటి నుంచి డబ్బులు జమ కానున్నాయి, ఏ ఏ రైతులకు ఈ డబ్బులు ముందుగా ఇస్తారు, అసలు మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఏ రైతులు ఈ పథకానికి ఎలిజిబుల్ అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరూ తెలుసుకుంటారు. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి మీరు ఉచితంగా ఫ్రీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇక చాలామంది వీడియోని ఒక నిమిషం రెండు నిమిషాలు చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా మనకి ప్రతి ఏటా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. అయితే మనకి తొలి విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవయో తేదీలోగా అందరూ దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఇంకా రైతులు ఎవరైనా సరే, నేను గత వీడియోలో కూడా తెలియజేశాను, ఈ కేవైసీ చేసుకొని రైతులు ఎవరున్నా సరే ఖచ్చితంగా ఈ కేవైసీ చేసుకోవాలి. ఈ కేవైసీ చేసుకున్నాక మీరు గతంలో ఏంటంటే రైతు భరోసా కేంద్రాలు అనేవారు, వాటిని ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అన్నారు. ఈ రైతు సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి ఈ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో లింక్ అయిన ఫోన్ నెంబర్, అలాగే బ్యాంక్ అకౌంట్ అన్నీ మనమైతే కరెక్ట్ డాక్యుమెంట్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు ఈ పథకానికి అర్హులుగా ఉన్నారు, రైతులు ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు గుర్తిస్తున్నారు. ఈ వ్యవసాయ సహాయకులు గుర్తించిన సమాచారాన్ని ఏవోకు అందజేస్తారు. ఇక ఏవో ఈ రైతుల జాబితాను జిల్లా వ్యవసాయ అధికారులకు అందజేస్తారు. ఇక మే ఇరవయో తేదీలోగా ఎంతమంది భూమి ఉన్న రైతులు ఉన్నారు, ఎంతమంది పోడు భూములు కౌలు రైతులు ఉన్నారు, ఎంతమంది అటవీ భూములు సాగు చేస్తున్న రైతులు ఉన్నారు, ఇలా అన్ని రైతుల వివరాలను పూర్తి జాబితాను సిద్ధం చేస్తున్నారు అధికారులు. మనకి ఈ నెల ఇరవయో తేదీన ఈ జాబితాను, అంటే ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదో ఇరవయో తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న జాబితాను మనకేంటంటే వ్యవసాయ అధికారులు, జిల్లా అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. మనకి ఈ నెల ఇరవై ఆరో తేదీన మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో జరగబోతుంది. ఇక మహానాడులో ఈ పథకానికి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఇక గత ప్రభుత్వం కౌలు రైతులకు ఈ పథకాన్ని అమలు చేసేది కాదు. కానీ కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చాక కౌలు రైతులకు సైతం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక రైతులందరూ ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే వారిని కౌలు రైతులుగా గుర్తించి వారికి కూడా ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తారు. కౌలు రైతులకు కూడా అందరిలాగే ఇరవై వేల రూపాయలు అయితే అందుకుంటారు. ఇక కౌలు రైతులు కూడా వన్ బి అడంగల్ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో లింక్ అయిన ఫోన్ నెంబర్ని అయితే వీరు వ్యవసాయ శాఖ అధికారులకైతే అందించాల్సి ఉంటుంది. ఇక చాలా మంది మేము అన్ని డాక్యుమెంట్స్ అందించాం, అయినా కూడా మాకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు ఎందుకు జమ కావడం లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. ఇన్యాక్టివ్ బ్యాంక్ అకౌంట్స్, ఫ్రీజ్ అయిన బ్యాంక్ అకౌంట్స్, అలాగే జీరో బ్యాలెన్స్ బ్యాంక్ అకౌంట్స్, మైనస్లోకి వెళ్ళిపోయిన బ్యాంక్ అకౌంట్స్, ఇలా అనేక రకాల బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకి ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ కాని ఖాతాలకు కూడా ఈ డబ్బులు ఖాతాలు అయితే జమ కావు. రైతులందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసి మీరు ఈకేవైసీ చేసుకుంటే తప్పకుండా మీకు నేరుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. చాలా మంది బ్యాంకు ఖాతాలో ఈ మధ్య ఏంటంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయని కారణంగా వారి బ్యాంకు ఖాతాలు ఇన్యాక్టివ్గా మారిపోతున్నాయి. అందువల్ల ఏంటంటే ఒకవేళ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పథకాలకు సంబంధించి డబ్బులు వేసినా ఆ డబ్బులు మీ ఖాతాలో జమ కాకుండా ఫ్రీజ్ అయిపోతాయి. అందుకని మీరేంటంటే ఒకటికి రెండు సార్లు మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, ఈకేవైసీ, ముఖ్యంగా రైతులు చాలామంది ఈకేవైసీ చేసుకోకుండానే పథకానికి అప్లై చేసుకుంటున్నారు. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. ఇక మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మొదటి విడతగా ఐదు వేల రూపాయలు అందించనుంది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి మొదటి విడత కింద అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు లక్షల మంది రైతులు ఈ పథకానికి అర్హులని ప్రాథమికంగా తేల్చారు. అయితే ఈ సంఖ్య ఇంకా గణనీయంగా పెరగచ్చు లేదా తగ్గచ్చు. వారి వెరిఫికేషన్ అలాగే దరఖాస్తు స్వీకరణను బట్టి ఈ సంఖ్యలో మార్పు అయితే ఉంటుంది. ఇక ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున రైతుకు ఆర్థిక సాయం అందజేస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఏడాదికి మూడు విడతల్లో రైతుల ఖాతాలో పంట పెట్టుబడి కింద అయితే విడుదల చేయనున్నారు. కొత్తగా వివాహమైన రైతు కుటుంబాలు కూడా ఒక యూనిట్ గా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పథకానికి సంబంధించి పారదర్శకంగా అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని డాక్యుమెంట్స్ ను అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేసేలా ప్రత్యేకంగా ప్రణాళిక రూపొందిస్తుంది. ఇక రైతులు తమ గ్రామంలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తగిన డాక్యుమెంట్స్ సమాచారం ఇచ్చి మీరు వ్యవసాయ సహాయకులు లేదా ఏవోను సంప్రదించి ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి.
సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఎన్ని ఎకరాలకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు పడతాయి కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.